ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము ధనుర్లగ్నము, లగ్నాధిపతి గురువు ఏ ఏ భావాలలో ఉంటే ఏ ఏ ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. కానీ ఇంతకుముందు సింహ లగ్నానికి రవి ఏ ఏ భావాలలో ఉంటే ఏ ఏ ఫలితాలు ఇస్తాడో తెలుసుకున్నాం. కానీ తర్వాత కన్య, తుల, వృశ్చికము, ఇంచుమించు మేషము, వృషభము, మిథునము లాగే ఫలితాలు ఉంటాయని వాటిని వదిలివేయడమైనది గమనించగలరు. గురువు అత్యంత శుభకరుడు. గురువు వీక్షణ ఉంటే చాలు పతనమైన వ్యక్తి కూడా తిరిగి కోల్పోయినవన్నీ పొందుతాడు. మహాభారతంలో ధర్మరాజు రాహుదశలో అన్నీ కోల్పోయి వనవాసము, అజ్ఞాతవాసము ఇలా ఎన్నో కష్టాలు అనుభవించాడని అంటారు. తర్వాత అన్నీ తిరిగి పొందినది అందరికీ తెలిసిందే. ధర్మపరాయణుడు ఇతడు దేవతల గురువు. ఇతనికి ఏడవ దృష్టియే కాక ఐదు తొమ్మిది భావాలను కూడా చూస్తాడు. రాశి నుండి రాశిలోకి ప్రవేశించడానికి ఒక సంవత్సరం పడుతుంది. మొత్తం భచక్రాన్ని పూర్తి చేయడానికి పన్నెండు సంవత్సరములు పడుతుంది. ఒకటవ భావము లేదా లగ్నము. లగ్నంలో గురువు స్థితి పొందితే దిగ్బలం పొందుతాడు మరియు మూల త్రికోణం. ఈ స్థితి ఉన్నది అంటే లగ్న బలం బాగా ఉన్నట్లు. ఈ భావంలో గురువు ఉన్న బలిష్టమైన దేహము, చూడగానే అభిమానించదగ్గ రూపు, స్వయం కృషి, రోగ నిరోధక శక్తి, దీర్ఘాయువు కలిగి ఉంటాడు. తన ఐదవ దృష్టితో మేషరాశిని చూడడం వలన సంతాన అభివృద్ధి, కళలయందు ఆసక్తి, మంత్రోపాసన, మంచి చెడుల విచక్షణ, గ్రామాధికారము. తన ఏడవ దృష్టితో మిథున రాశిని చూడడం వల్ల సరైన సమయంలో వివాహము, వ్యాపారంలో అభివృద్ధి, వ్యాపారంలో భాగంగా తరచూ ప్రయాణాలు. తొమ్మిదవ దృష్టితో సింహరాశిని చూడడం వల్ల తరచూ తీర్థయాత్రలు, ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాల సందర్శన, సన్మార్గమున మెలగుట మొదలగునవి ఉంటాయి. రెండవ భావం. ఈ భావము గురువుకు నీచ. ఈ స్థానం నీచ అయినందువలన వాక్కు వ్యంగ్యంగా ఉండడము, చిరు కుటుంబము, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబానికి తరచూ దూరంగా ఉండడము. తన ఐదవ దృష్టితో ఆరవ ఇంటిని చూడడం వల్ల రుణ రోగాదులు, ఉద్యోగాల్లో ఎదుగు బొదుగు లేకుండుట. తన ఏడవ దృష్టితో ఎనిమిదవ భావమైన కర్కాటకమును చూడడం వల్ల ప్రతి చిన్న విషయానికి భయపడము, ఆసుపత్రి ఖర్చులు, అకాల భోజనము. తన తొమ్మిదవ దృష్టితో పదవ ఇంటిని చూడడం వల్ల వృత్తిలో తరచూ మార్పులు చోటు చేసుకోవడము, అవమానాలు, చీత్కారాలు ఉంటాయి. మూడవ భావము ధైర్య సాహసాలు, తోబుట్టువులను కలిగి ఉండడము, విశాలమైన వక్షస్థలము, ఇరుగు పొరుగు వారితో సఖ్యత. తన ఐదవ దృష్టితో ఏడవ భావమైన మిథునంను చూడడం వలన మంచి తెలివితేటలు గల జీవిత భాగస్వామి, వ్యాపారంలో వృద్ధి. తన ఏడవ దృష్టితో తొమ్మిదవ భావమైన సింహరాశిని చూడడం వలన దైవభక్తి, పై చదువులు ఇంటికి దూరంగా ఉండి చదువుకోవడము, దేవాలయాలకు ధర్మకర్తగా ఉండుటను తెలుపుతుంది. తన తొమ్మిదవ దృష్టితో పదకొండవ భావాన్ని చూడడం వలన తలచిన పనులలో విజయము, విచక్షణ, ధర్మ ప్రవృత్తి మొదలైనవి ఉంటాయి. నాలుగవ భావం విద్యలో చురుకుదనము, ఏకసంధాగ్రాహి, స్థిరాస్తులు కలిగి ఉండుట, గృహాలంకరణ, తల్లితో సఖ్యత. తన ఐదవ దృష్టితో ఎనిమిదవ భావమైన కర్కాటక రాశిని చూడడం వల్ల మంచి ఆయుర్దాయము, గ్రంథాలయం కలిగి ఉండడము, రోగనిరోధక శక్తి కలిగి ఉండుట, అన్యాయాలు అక్రమాలు అంటే గిట్టకపోవడం. తన ఏడవ దృష్టితో పదవ భావమైన కన్యారాశిని చూడడం వల్ల వృత్తిలో కీర్తి ప్రతిష్టలు, సరైన సమయానికి పదోన్నతి, పై అధికారుల ఆశీస్సులు, సహచరులతో సఖ్యత. తన తొమ్మిదవ దృష్టితో వ్యయభావాన్ని చూడడం వలన రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు, విద్య కోసం ఎక్కువ ఖర్చు చేయడము, పరోపకారము మొదలగునవి ఉంటాయి. ఐదవ భావం సంతాన వృద్ధి, లలిత కళల యందు ఆసక్తి, చురుకుదనము, సమయస్ఫూర్తి, మంత్రోపాసన. తన ఐదవ దృష్టితో తొమ్మిదవ భావాన్ని చూడడం వల్ల సంతానం కొరకు దూర ప్రయాణాలు, సంతానం వృద్ధిలోకి రావడము, ధర్మాచరణ. తన ఏడవ దృష్టితో పదకొండవ భావాన్ని చూడడం వల్ల కీర్తి ప్రతిష్టలు ఆకస్మికంగా పెరగడము, ఎన్నికలలో విజయము, కళారంగంలో విజయము. తన తొమ్మిదవ దృష్టితో లగ్నాన్ని చూడడం వలన దేహదారుఢ్యము, స్వయం కృషి, దీర్ఘాయువు మొదలగునవి ఉంటాయి. ఆరవ భావం శత్రువులను కూడా చాకచక్యంగా మిత్రులను చేసుకోవడము, రుణాలను వసూలు చేసుకోవడము, దీర్ఘకాలిక రోగాల బారిన పడడము, ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకోవడము. తన ఐదవ దృష్టితో పదవ భావాన్ని చూడడం వల్ల శత్రువులపై జయము, తన చాకచక్యంతో వ్యవహారాలను చక్కబెట్టుకోవడం, ప్రమోషన్లు పొందడము. ఏడవ దృష్టితో పన్నెండవ భావాన్ని చూడడం వల్ల వృత్తిపరమైన అంశాలలో విదేశాలకు వెళ్ళడము, ఆసుపత్రి ఖర్చులు ఉండడము, ఆచితూచి ఖర్చులు చేయడము. తన తొమ్మిదవ దృష్టితో రెండవ భావాన్ని చూడడం వల్ల నగదు నిల్వ, కుటుంబంతో సాన్నిహిత్యము, కుటుంబంలో శాంతి మొదలగునవి ఉంటాయి. ఏడవ భావం ఈ భావంలో గురువు స్థితి పొందిన సకాలంలో వివాహము, వైవాహిక జీవితంలో కలహాలు కలతలు లేకుండా జీవించడము, మధ్యవర్తిత్వమునకు సంబంధించిన వ్యాపారము, పంపిణీదారు వ్యాపారము, అది కూడా సొంత వ్యాపారము. తన ఐదవ దృష్టితో పదకొండవ భావాన్ని చూడడం వల్ల వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తృతి చేయడము, బంధువులందరూ వచ్చి చేరడము, నిజాయితీగా ఉండడము. తన ఏడవ దృష్టితో ఒకటవ భావమైన లగ్నమును చూడడం వల్ల దీర్ఘాయువు, స్వయం కృషి. తన తొమ్మిదవ దృష్టితో మూడవ భావమైన సోదర భావమును చూడడం వల్ల సోదర సోదరీమణులతో సుహృద్భావ వాతావరణము, క్రయ విక్రయాల ద్వారా సంపాదన, ధైర్య సాహసాలు కలిగి ఉండడము ఉంటాయి. ఎనిమిదవ భావం. ఈ భావములో గురువు స్థితి పొందిన మంచి ఆయుర్దాయము, ఏ రంగంలో ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవడము, ఇతరులకు సహాయం చేయబోయే సమస్యల్లో చిక్కుకోవడము. తన ఐదవ దృష్టితో వ్యయ భావమైన పన్నెండవ భావాన్ని చూడడం వల్ల లాభం లేని ఖర్చులు, దీర్ఘకాలం ఆసుపత్రిలో ఉండవలసి రావడము, ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడము. తన ఏడవ దృష్టితో ద్వితీయ భావాన్ని చూడడం వల్ల పూచీకత్తు అయి ధనాన్ని పోగొట్టుకోవడము, కుటుంబంలో కలతలు. తన తొమ్మిదవ దృష్టితో చతుర్థాన్ని చూడడం వల్ల విద్యలో ఆటంకాలు, ఎప్పుడూ బ్యాక్లాగ్స్ ఉండడము, స్థిరాస్తులను కోల్పోవడము, తరచూ ఇళ్లను మార్చడము, వాహనాలను కొనడము, అమ్మడము ఉంటాయి. తొమ్మిదవ భావం. ఈ భావంలో గురువు స్థితి పొందడం వల్ల గురువులు, పెద్దల పట్ల గౌరవము, తండ్రితో సఖ్యత, అత్యున్నత విద్య, బంగారము నిల్వ, దీర్ఘ ప్రయాణాలు, పూర్వపుణ్యము. ఐదవ దృష్టితో లగ్నం చూడడం వల్ల దేహదారుఢ్యము, పట్టుదలతో స్వంత కార్యాలను చక్కబెట్టుకోవడము, సమ్మోహన శక్తి. ఏడవ దృష్టితో తృతీయ భావాన్ని చూడడం వలన సాంకేతికతను వినియోగించుకోవడము, సోదర సోదరీమణులతోనూ ఇరుగు పొరుగుతోనూ చక్కగా కలిసిమెలిసి ఉండడము. తన తొమ్మిదవ దృష్టితో ఐదవ భావాన్ని చూడడం వల్ల క్రీడలపై ఆసక్తి, సృజనాత్మకత, ముందు చూపు, లౌక్యము వంటివి ఉంటాయి. పదవ భావం ముఖ్యంగా బోధన సంబంధమైన వృత్తిలో ఉండడము, పేరు ప్రఖ్యాతులను కలిగి ఉండడము, పరిపాలనా దక్షత, ఏ రంగంలోనైనాను స్థిరంగా ఉండి అభివృద్ధిలోకి రావడము. తన ఐదవ దృష్టితో ద్వితీయ భావమును చూడడం వల్ల విపరీతమైన ధన సంపాదన, కుటుంబ వృద్ధి, మాట మీద నిలబడము, భోజన ప్రియుడు, వాదనా పటిమ. తన ఏడవ దృష్టితో చతుర్థమును చూడడం వల్ల విద్యపై ఆసక్తి, వాహన సౌఖ్యము, తల్లిపై ప్రేమ, గ్రంథ సేకరణ, స్థిరాస్తులు కలిగి ఉండడము. తన తొమ్మిదవ దృష్టితో ఆరవ భావాన్ని చూడడం వల్ల అజాత శత్రువు, వరుస విజయాలు అందుకోవడము, రుణ రోగాల బాధ తక్కువగా ఉండడము, వీరికి అప్పులు సులభంగా వసూలు కావడము మొదలగునవి ఉంటాయి. పదకొండవ భావం. ఈ భావంలో గురువు స్థితి పొందిన ఆస్తులు కూడబెట్టడము, రాజకీయ అధికారం పొందడము, తన జీవన విధానంపై సంతృప్తి, సభలో గౌరవ మర్యాదలు, సమ్మోహన శక్తి. తన ఐదవ దృష్టితో తృతీయ భావాన్ని చూడడం వల్ల సాంకేతికతపై ఆసక్తి, ఇరుగు పొరుగుతో సఖ్యత, విశాల వక్షస్థలము, అన్నదమ్ములతో సఖ్యత, దగ్గరి ప్రయాణాలు. తన ఏడవ దృష్టితో పంచమ స్థానమును చూడడం వల్ల లలిత కళలపై ఆసక్తి, సంతానయోగము, క్రీడలపైన ఆసక్తి, సూక్ష్మగ్రాహి. తన తొమ్మిదవ దృష్టితో సప్తమ భావాన్ని చూడడం వల్ల వైవాహిక జీవితము అద్భుతంగా ఉండడము, వ్యాపారాభివృద్ధి, ఇంకా కళాత్మక వస్తువుల వ్యాపారము మొదలగునవి ఉంటాయి. పన్నెండవ భావం. ఈ భావంలో గురువు స్థితి పొందిన దుబారా ఖర్చులు తగ్గడం, మంచి మంచి పుస్తకాలు చదవడము, ఆసుపత్రి పాలవడము. తన ఐదవ దృష్టితో చతుర్థాన్ని చూడడం వల్ల స్థిరాస్తులను అమ్మడము లేదా తాకట్టు పెట్టడము, విద్యలో ఆటంకములు కలగడము, మిత్రులు దూరం కావడం. తన ఏడవ దృష్టితో ఆరవ భావాన్ని చూడడం వల్ల రుణబాధ, తరచూ వ్యాధుల బారిన పడడము, తను చేసే వృత్తిలో ఎదుగుదల లేకపోవడం వంటివి ఉంటాయి. తన తొమ్మిదవ దృష్టితో అష్టమమును చూడడం వల్ల కారాగారమునకు వెళ్ళడము, అనవసర విషయాలలో జోక్యం చేసుకోవడము, చీత్కారాలు పొందడము వంటివి ఉంటాయి. స్వస్తి.